హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, నా ముందు మామిడి పళ్ళు ఉన్నాయి, రసాలు. ఇవైతే మా చెట్టువేనండి. అవి చక్కగా గడతో కోపిచ్చి, అది ఉంటుంది కదా వలతో కోపిచ్చి, మరి మందు వేయకుండానే కోసి ఒక పక్కకు పెడితే పండిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయో, గట్టిగా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. చూడండి, చూస్తేనే తినబుద్ధి అవుతుంది కదా, నోరు ఊరుతుంది నాకైతే. నేనైతే డైలీ తింటున్నాను, పిల్లలు ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఎన్నని తింటాను, తింటూనే ఉన్నానండి. అయితే అవి కూడా అయిపోవచ్చాయి, మొత్తం కోసేసాము. మొత్తం మీద ఈసారి ఒక ఎనభై కాయలు వెళ్ళాయి. అవన్నీ కూడా మరి కొంతమందికి ఇచ్చాము, మిగిలినవైతే ఇంట్లో ఉన్నాయి, నేను తింటూనే ఉన్నాను. ఇదిగోండి లాస్ట్ కాయలు ఇవి. అవే కాదండి, మరి మా ఇంట్లో అలనేరేడు పండ్లు కూడా ఉన్నాయి చూడండి. ఇవి లాస్ట్, ఇంకా చెట్టు కొన్నే ఉన్నాయి. నేనైతే ఇప్పుడు కొన్ని దులుపుకున్నాను తినడానికి, అవి అందట్లేదండి. అయితే గడబెట్టి దులిపాను, బాగా దెబ్బ తింటున్నాయి. మరి చక్కగా రెండు మూడు సార్లు అయితే కడిగాను. కడిగిన తర్వాత ఈ అలనేరేడు వాటిల్లో కొంచెం ఉప్పు వేసుకుంటే, ఇదిగో చూడండి, నేనైతే ఉప్పు పైన చల్లుతున్నాను. ఆ ఉప్పు చల్లి వీటిని ఇలా ఇలా పైకి కిందకి అనేసి చక్కగా తింటే మంచి టేస్ట్ ఉంటాయండి. తర్వాత అలనేరేడు పళ్ళు మందం చేస్తాయి కాబట్టి ఉప్పు చల్లుకొని తింటే బాగుంటుంది, మందం చేయకుండా ఉంటాయి. ఈ రెండు మాత్రం ప్రజెంట్గా మా ఇంట్లో కాసినటువంటి పండ్లు, మందులు లేని పంట అండి. మరి ఇట్లా మీకు కూడా మీ ఊర్లలో మీకు దొరుకుతున్నట్లయితే, ఏ సీజన్లో పండే పండ్లను ఆ సీజన్లో మనం తిన్నట్లయితే మనకి చాలా ఆరోగ్యకరంగా మనం ఉంటాం. కాబట్టి మీ ప్రాంతాల్లో మీకు దొరికినట్లయితే మీరు ఎక్కువగా వాటిని తినండి. ఒకవేళ అలా దొరుకుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. తర్వాత కామెంట్ కూడా చేయండి, మా ఊర్లో మంచి పండ్లు దొరుకుతున్నాయి అనేసి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.